పూజ నిర్వహించుకున్నాము. సకల దేవతల యొక్క ఆవాస స్వరూపమైనటువంటి గోమాత, గోమాతను గురించి మనం చాలా విన్నాం. కానీ మనము దేవతలు ఉండేటువంటి లోకాల్ని గురించి విన్నాం. ఒక సత్యలోకంలో బ్రహ్మ ఉంటాడు, కైలాసంలో పరమశివుడు ఉంటాడు, వైకుంఠంలో శ్రీమన్నారాయణుడు ఉంటాడు అని చెప్పి విన్నాం. దేవతలకు, అనేక దేవతలకు అనేక లోకాలు, స్వర్గలోకంలో ఇంద్రాదులు ఉంటారు. వాళ్ళందరూ కూడా లోకానికి క్షేమం చేకూరుస్తూ ఉంటారు. మరి గోమాతకు ప్రత్యేకంగా గోలోకమే ఉంది. ఈ గోలోకం ఎక్కడ ఉందంటే ఇప్పుడు చెప్పినటువంటి లోకాలకన్నిటికీ పైన ఉంది. దేవీ భాగవతంలో చెప్తుంది గోలోకాన్ని గురించి, గోమాతను గురించి, అక్కడ దివ్య బృందావనాన్ని గురించి, అక్కడ ఉండేటువంటి రాధాకృష్ణుడు. ఇప్పుడు కృష్ణ పాదోద్భవ అని చెప్పేసి మనం మా ఒక నామం చదువుకున్నాం. కృష్ణుల్లోంచి వెలువడినటువంటిది, రాధకు అత్యంత ప్రియమైనటువంటిది, రాధా హస్తోపలాలిత అంటే గోమాత రాధాదేవి యొక్క హస్తాల చేత నిరంతరము పోషింపబడుతుంది. ఆ సకల దేవతా నివాస భూమి గోమాతను అర్చిస్తే సకల దేవతలను మనం అర్చించినట్లే. మనకుండే భూమాత, గోమాత, గంగామాత ప్రతినిత్యం మనం ఆరాధించవలసినటువంటివి. మరి అటువంటి ప్రత్యక్ష దైవ స్వరూపమైనటువంటి గోమాతను మనం ఆరాధించుకున్నాము. ఆమె యొక్క ఉనికి వల్లనే, ఆమె సంచరించడం వల్లనే భూమి అంతా పులకించిపోతుంది, భూమి అంతా సస్యశ్యామలమవుతుంది, సారవంతమవుతుంది. అనుకున్నటువంటి పంటలు అనుకున్న రీతిగా పండి సమస్త ప్రాణికోటికంతా క్షేమాన్ని సమకూరుస్తాయి. అంటే గోవు సంచరించినటువంటి నేల పరమ పవిత్రమైనటువంటిది, సకల దేవతల సంచార భూమి. అక్కడ మనం ఆ భూమిని కళ్ళకద్దుకొని నిరంతరము సాష్టాంగ నమస్సులు చేయవలసినటువంటి స్థితి కల్పిస్తూ ఉంటుంది భూమాత, గోమాత. అందుకోసం మనం ఆ గోమాత యొక్క దివ్యశక్తి సమన్వితమైనటువంటి తత్వాన్ని తెలుసుకోవాలంటే ఆ గోలోకంలో ఆ గోమాత కృష్ణుడిలోంచి ఆవిర్భవించింది, కృష్ణుడిలోంచి రాధాదేవి ఆవిర్భవించింది, అదేవిధంగా లక్ష్మీదేవి ఆవిర్భవించింది, నారాయణుడు కూడా ఆవిర్భవించాడని దేవి భాగవతంలో చెప్పబడుతుంది. అట్లా ఆవిర్భవించినటువంటి దేవతలకే సకల లోకాలు ఇవ్వబడి వాళ్ళందరూ కూడా లోకక్షేమం కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ దైవీ శక్తుల యొక్క నిరంతర సంచారం వల్లనే మానవ కోటి అంతా కూడా సుభిక్షంగా క్షేమంగా ఉంది. మన మనస్సు లోపల ఆ దైవాలు సంచరించాలంటే గోమాతను మనం అర్చించాలి తప్పకుండా. ఈ దేశమంతా కూడా సుభిక్షంగా ఉండాలి అంటే, క్షేమకరంగా ఉండాలంటే మనం గోమాతను గోమాత యొక్క అభివృద్ధిని నిరంతరం కోరుతూ కావలసినటువంటి సమస్తం మనము చేయగలుగుతూ ఉండాలి. ఇప్పుడు మనం అనుకున్నాం కూడా, ఈ దేశం కోసం మనకు ఏదో ఒకటి మనం సంపాదించిన దాంట్లో సమర్పించాలని. మనం ఏం సంపాదించాము? కొంతమంది విద్య సంపాదించుండొచ్చు, కొంతమంది బలం సంపాదించిండొచ్చు, కొంతమంది ధనం సంపాదించిండొచ్చు, కొంతమంది జ్ఞానం సంపాదించిండొచ్చు. ఏమి ఎవరు సంపాదించినా ఆ సంపాదన లోపటి నుంచి కొంత ఈ భూమాతకు, గోమాతకు, దేశమాతకు సమర్పణం చేసినటువంటి వాళ్ళు ధన్యులవుతారు. మనం ఎక్కడెక్కడనో తిరుగుతూ కాఫీ హోటళ్ళ దగ్గర ముచ్చటించుకుంటూ వందల రూపాయలు ఖర్చు చేస్తూ ఎక్కడెక్కడనో భోగ విలాసాలకు వెచ్చించేటువంటి దాంట్లో పట కొంత భాగమైనా మనం అర్పణ చేయగలిగితే మనం సంపాదించిన ధనానికి సార్థకత, మనం ఈ లోకంలో మానవ జన్మ ఎత్తినందుకు సార్థకత. అరుదైనటువంటి మానవ జన్మ, 24 లక్షల జీవరాశుల లోపల అరుదైనటువంటి మానవ జన్మ లభించింది. ఆ మానవ జన్మలో మనం చేయవలసినటువంటి కర్తవ్యాలు ముఖ్యమైనటువంటివి ఎన్నో ఉన్నాయి. వాటన్నిటినీ వదులుకొని మనం పాశ్చాత్య వ్యామోహం లోపల ధర్మానికి దూరమై, దేశ సంస్కృతికి, చరిత్రకు వీటన్నిటికీ దూరమై, ఇటువంటి గోమాత సంరక్షణలకు దూరమై మనం ఎక్కడెక్కడో మన మనస్సు తిరుగుతుంది, మనం తిరుగుతున్నాం. కాబట్టి మన యొక్క మనస్సును మళ్ళీ మార్గంలో పెట్టి ఈ జీవితాన్ని ఈ దేశం కోసం లేదా మన యొక్క జీవిత సార్థకత కోసం ఈ దేశం కోసం అర్పిస్తే అయ్యో అంతా కొట్టుకుపోయింది అని అనుకోకండి. ఇది మన జీవితానికి సార్థకత ఏర్పడుతుంది. ఈ గోవు కోసం చేసినటువంటిది కూడా, ఈ భూమి కోసం చేసినటువంటిది కూడా, ఇదంతా కూడా భూమి పోతే పోయిందిలే అని అనుకున్నారట పూర్వం ఎవరో కొంతమంది. అక్కడ చైనా వాళ్ళు ఆ భూభాగాన్ని, భారత భూభాగాన్ని తలపైన ఉండేటువంటి ఆ భూభాగం కొన్ని వేల చదరపు కిలోమీటర్లు తీసుకుంటే మన వాళ్ళు పార్లమెంట్లో మాట్లాడుతుంటే అక్కడ గడ్డి కూడా మొలవదు, పోతే పోయిందిలే అని అన్నట ఒక పెద్ద మనిషి. అంటే ఇంకొక ఆయన వెంబడే లేచి, మరి నీది కూడా బట్టతలగా నీ జుట్టు మీద గడ్డి వెంట్రుక కూడా లేదు కదా, అది కూడా పోతే పోయిందిలే అని తీసేస్తావా ఏమి అని అన్నట. బుద్ధి లేని మాటలు మాట్లాడేటువంటి వాళ్ళు, చమత్కారంగా మాట్లాడేవాళ్ళు, దేశం పైన ధర్మం పైన భక్తి.